Okay sir.
జై శ్రీరామ్. ప్రస్తుతం మన దేశం యుద్ధ వాతావరణంతో ఉంది. ఇలాంటి వాతావరణంలో కూడా మనం క్షేమంగా మన సైనికుడు, ఆర్మీ అధికారి అభినందన్ వెనక్కి రావడం జరిగింది. కేవలం దృఢమైనటువంటి నాయకత్వం మన దేశానికి ఉండడం వల్లనే అది సాధ్యమైంది. కానీ మన దౌర్భాగ్యం ఏమిటంటే మన దేశం రెండు ముక్కలై పాకిస్తాన్గా విడిపోయిన తర్వాత ఆ పక్కన ఉన్నటువంటి దేశం ఇప్పటికీ పేపర్ల వాళ్ళు ఈరోజు ఉదయం కూడా పేపర్లో చదవడం జరిగింది, దాయాది దేశం అని వాడుతున్నారు. దాయాదులు అంటే అన్నదమ్ములు. వాడు మనకు తమ్ముడు కాదు, అన్నయ్య కాదు, వాడు మనకు శత్రువు. ముందు అది మీడియా వాళ్ళు మార్చుకోవాలి, నేర్చుకోవాలి. వాడు మన మేలు కోరడం లేదు, మన వాళ్ళని చంపుతూనే ఉన్నాడు, దొంగ దెబ్బ తీస్తూనే ఉన్నాడు. సో ఇలాంటి శత్రు దేశాన్ని మనకి తయారు చేసి పక్కన పెట్టి మన దేశంలోనే మరో ప్రాంతాన్ని వాళ్ళకు అనుకూలంగా తయారు చేసినటువంటి ఒక దౌర్భాగ్యవంతుడు. అటువంటి కాలము మనకు స్వతంత్రం తర్వాత జరిగింది. అదే 370 ఆర్టికల్ అండ్ 35A. ఈ రెండు రాయమని చెప్పి అంబేద్కర్ గారికి చెబితే ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, for me country is first and last for every Indian. Ambedkar గారు చాలా స్పష్టంగా చెప్పారు. పండిట్ అని పిలవాల్సిన ఆయన్నే, ఓ మూర్ఖుని కాదు. ఇలా చెబితే మన ప్రథమ ప్రధాని ఏం చేశాడు, ఈయన రాయకపోతే ఇంకోటితో రాయించాడు. ఈ 370 ఆర్టికల్ ఏంటి, దాంట్లో ఉన్నటువంటి అసలు విషయం ఏమిటి అంటే, మన దేశ ప్రధాని లేదా రాష్ట్రపతి కూడా కాశ్మీర్లో ఒక అంగుళం కొనడానికి పనికిరాడు. కానీ కాశ్మీర్ వాడు ఎవడైనా సరే దేశంలో ఎక్కడైనా స్థలం కొనవచ్చు, వ్యాపారం చేయొచ్చు. ఒక ఈ రాష్ట్రం వాడు, ఒక తెలంగాణ రాష్ట్రం వాడు, ఒక తమిళనాడు వాడు, ఒక కర్ణాటక వాడు ఒక కాశ్మీర్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వాడికి భారతదేశ పౌరసత్వం రద్దు అయిపోతుంది. కానీ ఓ పాకిస్తాన్ వాడు కాశ్మీర్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వాడికి కాశ్మీర్ పౌరసత్వం వచ్చేస్తుంది. అసలు 370 ఆర్టికల్లో ఉన్న దరిద్రం ఏంటంటే, కాశ్మీర్ని ఒక ప్రత్యేక రాజ్యాంగం, కాశ్మీర్కి ఒక ప్రత్యేక పతాకం, ఈ రెండు ఇచ్చారు. ఏక్ దేశ్ మే దో జెండా నై చలేగా నై చలేగా. ఒక దేశంలో రెండు జెండాలు, రెండు అజెండాలు ఎలా కుదురుతాయి? మన సైనికుల సహకారం కావాలి, మన కరెంటు కావాలి, మన పైసలు కావాలి, మన నీళ్లు కావాలి.
మనం ఇచ్చేటువంటి రోడ్లు కావాలి, అన్నీ మన దేశం కావాలి. బాగుండదు. కానీ ఒక ముతక సామెత, తిండి పెట్టేవాడు మొగుడైతే సంసారం చేసేవాడు వేరైతే అటువంటి స్త్రీని ఏమంటారు? కాశ్మీర్ని ఆ స్థితిలోకి నెట్టారు మన ప్రథమ ప్రధాని. మరి ఈ రూలు ఏం చేసింది? కాశ్మీర్లో భారతదేశం బలంగా ఏమీ చేయలేని స్థితి కలిగింది. ఎవడన్నా కాశ్మీర్లో వచ్చి ఎక్కడైనా సెటిల్ అయిపోవచ్చు. ఈ దేశంలో ఉన్నవాడు ఎవడూ కాశ్మీర్లో కొనడానికి లేదు. ఈ రూల్ ఉండడం అవసరమా? మనమంతా కూడా ఒక్క దేశం, ఒకే బాట, ఒకే మాట మీద నిలబడవలసిన వాళ్ళం. మరి ఇప్పుడే విన్నాను, అక్కడ ఒక యూనివర్సిటీలో జెండా వందనం చేస్తుంటే అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు. ఒకే ఒక వ్యక్తి నిలబడ్డా అంట. ఎందుకు అంటే కాశ్మీర్లో గత 70 సంవత్సరాలుగా ఏం నేర్పించబడింది అంటే భారతదేశం మనకు శత్రువు, పాకిస్తాన్ మనకు మిత్రుడు అని నేర్పించబడింది. కాబట్టి మన మీదకి రాళ్ళు వేస్తారు. సైనికులు సహాయం కావాలి వీళ్ళకి వరదలు వచ్చినప్పుడు, నష్టాలు కష్టాలు వచ్చినప్పుడు, కానీ రాళ్ళు వేస్తారు. ఇలాంటి దరిద్రపు చట్టానికి సపోర్టుగా ఉండే దరిద్రులు చాలామంది మన దేశంలో ఉన్నారు. ఒక దరిద్రుడైతే ఏమన్నాడంటే, యుద్ధంలో ఎవరైనా చనిపోతే తీవ్రవాదులు వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తా అన్నారు. అటువంటి దరిద్రులు మన దేశాన్ని గత 70 ఏళ్ళుగా పరిపాలించారు. ఆ పార్టీ వాడే. సైనికులకు కాదు వీడు కోటి రూపాయలు ఇచ్చేది, తీవ్రవాదులకి. ఈ దేశాన్ని నాశనం చేయాలని చూసే వాళ్ళకి సపోర్ట్ చేసేటువంటి పార్టీలు, అటువంటి వ్యక్తులు వెంటనే ఈ భూమిని ఖాళీ చేశారు. ఈ దేశంలో భారతదేశానికి జై చెప్పేవాళ్ళు మాత్రమే ఉండాలి తప్ప పాకిస్తాన్కి జై చెప్పేవాళ్ళు ఉండడానికి వీలు లేదు. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కాబట్టి ఈ 370 ఆర్టికల్ని వెంటనే తీసేయాలి, ఈ 35Aని కూడా. అయితే తీసేస్తారు అని తెలియగానే అక్కడ ఉండే మాజీ ముఖ్యమంత్రి మొన్నటిదాకా చేసింది ఆవిడ చెప్పింది మహబూబా, అలా అయితే మీరు ఈ రూల్స్, ఈ ఏదైతే ఈ ఆర్టికల్స్ ఉన్నాయో ఇవి తీసేస్తే మేము ఈ తిరంగా జెండాను వదిలేస్తాము అంది ఆవిడ. అంటే వీళ్ళకి దేశం అక్కర్లేదు, కన్ఫర్మే కదండి. పక్క చూపులు చూసేటువంటి వాళ్ళని పక్కకి పంపించాడు, వేరే వాళ్ళ పక్కలోకి వెళ్ళే వాళ్ళని పక్కకు పంపించాడు, పక్కలో బల్లెల్లా ఉండే వాళ్ళని పక్కకే పంపించాడు. కాబట్టి ఈ 370 ఆర్టికల్ చాలా ప్రమాదకరమైంది, దేశాన్ని అందరితో కలవకుండా చేసేటువంటిది కాశ్మీర్ని. అలాగే 47లో దాదాపు 30 లక్షల మంది హిందువులు ఊచకోత కోసారు వాళ్ళు, దేశం ముక్కలైంది. పోనీ పెట్టేబేడ సర్దుకుని ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు వెళ్ళారు, అక్కడి నుంచి వచ్చేవాళ్ళని చాలామందిని శవాలు మాత్రమే మనకు వచ్చేలా చేశారు.
పూజ్య అంబేద్కర్ గారు మాట చెప్పారు, ఈ దేశం రెండు ముక్కలు అవ్వకూడదు. ఒకవేళ అయ్యిందా, ఎందుకయింది ఈ దేశం? పాకిస్తాన్ దేనికి పుట్టింది చెప్పండి? మతం ఆధారంగా కదా పుట్టింది ఇది, ఇస్లాం అనే కారణంతో పుట్టింది. కాబట్టి ఎవడైతే ఇస్లాం ఫాలో అవ్వాలనుకుంటున్నారో ఆ ఇస్లాం కేంద్రంగా ఉండే దేశానికి వెళ్ళిపోండి అని చాలా స్పష్టంగా చెప్పారు. కానీ కొందరు దరిద్రులు అబ్బెబ్బెబ్బే మీరు ఇక్కడ ఉండాలి అని ఇలా మన దేశాన్ని ఇంకా ఇంకా సెక్యులరిజం పేరు చెప్పి సర్వనాశనం చేశారు. ఈ 370 ఆర్టికల్ కొనసాగింపుకి ఎవరు మద్దతు పలుకుతున్నారు మన దేశంలో అంటే, పరదేశాల నుంచి మన దేశాన్ని నాశనం చేయడం కోసం ఫండింగ్ చేయడానికి కొన్ని దేశాలు ఉన్నాయి. మన ధర్మాన్ని, మన దేశాన్ని, సంస్కృతిని ధ్వంసం చేయడం కోసం. అటువంటి వాళ్ళు ఇక్కడ ఉంటూ పాకిస్తాన్ జిందాబాద్లు చెప్తూ, పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడుతూ, ఇంకా మన హైదరాబాద్లోనే హెచ్సియు యూనివర్సిటీలో వాడు ఎవడో చచ్చిపోయాడు, వాడు కూడా అన్నాడు యాకూబ్ మెమన్లో ఇంకా చాలామంది పుడతారు ప్రతి ఇంట్లో అని. యాకూబ్ మెమన్ ఎవడండి? Is a terrorist. టెర్రరిస్టులు ఇక్కడ పుడతారు ప్రతి ఇంట్లో అంటే ఈ టెర్రరిస్టులు ఎందుకు పుడతారు? హిందువులు చంపడానికేగా. 47లో హిందువులు ఊచకోత కోశారు, దేశాన్ని రెండు ముక్కలు చేశారు. మళ్ళీ 90లో, 89లో మళ్ళీ కాశ్మీర్లో 5 లక్షల మంది కాశ్మీరీసు హిందువుల్ని అక్కడి నుంచి తరిమేశారు. కొన్ని వేల మందిని మానభంగం చేసి ప్రాణాలు తీసి పసిబిడ్డలతో సైతం సర్వనాశనం చేశారు. వాడి పేరు ఏమిటండి? ఇంకొక మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడు అక్కడ, ఫరూక్ అబ్దుల్లా. వాడన్నాడు, మీరు 370 ఆర్టికల్ తీసేస్తే ఇప్పుడు కొందరు మనసులు నొచ్చుకుంటే వాడు అన్నాను కాబట్టి ఈ దేశాన్ని గౌరవించే వాడిని మాత్రమే గౌరవిస్తాం, ఈ దేశాన్ని గౌరవిస్తేనే వాడిని గౌరవిస్తాం, ఈ దేశాన్ని గౌరవించడం ఎవరిని గౌరవించాం, no respect for such a dogs. So వాడన్నాడు, మీరు ఈ 370 ఆర్టికల్ తీసేస్తే మేము అల్లర్లు సృష్టిస్తాం అన్నారు. అల్లర్లు సృష్టించి ఏం చేస్తారు? ఎవరిని చంపుతారు? హిందువులనేగా. ఇప్పుడు కాశ్మీర్లో మీరు చంపడానికి హిందువులు లేరుగా, అందరినీ చంపేశారుగా, అందరినీ తరిమేశారుగా. ఇంకొక డైలాగ్ ఉంది, ఏంటి? మీరు అసహనంలోంచే కాశ్మీర్ యువత తీవ్రవాదం వైపు వెళ్ళారు అని మాట్లాడుతుంటారు. 5 లక్షల మంది కాశ్మీరీని తరిమేశారే, ఎంతమంది కాశ్మీరీలు తీవ్రవాదులుగా తయారయ్యారు చూపించండి. మరి మీ మతమే తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది అని అనుకోవచ్చేమో మీ యొక్క ప్రవర్తన చూస్తే. మరొక మాట ఏంటంటే, చాలా తెలివిగా కాశ్మీర్ నుంచి తరిమివేయబడినటువంటి, చంపబడ్డటువంటి, చంపినటువంటి వీళ్ళందరినీ కాశ్మీరీ పండిట్సు, కాశ్మీరీ పండిట్సు ఈ పదాన్ని బాగా ప్రమోట్ చేశారు చాలా తెలివిగా. అందరూ పండిట్లేనా అండి?
అందులో రిక్షా దొక్కేవాడు ఉన్నాడు, అందులో బర్రెలు కాసేవాడు ఉన్నాడు, అందులో గొర్రెలు మేపేవాడు ఉన్నాడు, అందులో చాకలవాడు ఉన్నాడు, మంగళవాడు ఉన్నాడు. కానీ చాలా తెలివిగా కాశ్మీరీ పండిట్స్ కాశ్మీరీ పండిట్స్ అంటూ ప్రమోట్ చేశారు. సో హిందువులు, కాశ్మీరీ హిందువులు కాబట్టి గుర్తుపెట్టుకోండి, భారతదేశం అంతా ఒకటిగా ఉండాలి. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎవడైతే ఈ దేశాన్ని వ్యతిరేకిస్తాడో వీళ్ళందరినీ కూడా మనం ఎక్కడ దేన్ని ప్రేమిస్తున్నారో వీళ్ళు పాకిస్తాన్ భాష మాట్లాడే వాళ్ళందరినీ పాకిస్తాన్ పంపించేయండి. 370 ఆర్టికల్ని వెంటనే తీసేయండి. దేశమంతా కూడా ప్రస్తుత ప్రభుత్వానికి అండగా దండగా ఉండి మన దేశాన్ని, ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. 1000 ఏళ్ల బానిసత్వం, ఇంత క్రూరత్వాన్ని భరించి ఇన్ని మొక్కలై మన దేశం ఇంకా ఈ ధర్మాన్ని నిలబెట్టుకుంటూ ఉంది. దీన్ని కొనసాగించవలసిన బాధ్యత మన మీద ఉంది. దానికోసం మనం అంతా కూడా ప్రయత్నం చేద్దాం. భారత్ మాతాకి జై.